సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు ఓ శ్లోకం చెప్తారు. అందులో అంటారు, సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నే వక్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్ అన్నారు. తద్భజనవాన్, అమ్మా ఎవరు నిన్ను ప్రార్థన చేస్తున్నారో, ఎవరు నిన్ను స్తోత్రం చేస్తున్నారో, ఎవరు పూజిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా కొన్ని ఫలితములుంటాయి. ఏమిటి? సరస్వత్యా లక్ష్మ్యా విధిహరిసపత్నో విహరతే. అబ్బా ఏమిటి, సరస్వతీదేవి నా భార్య కదా, ఆమె నా భార్య కనుక నా యందు ఉండవలసిన సరస్వతీ విలాసం కన్నా ఇతని యందు సరస్వతీ విలాసం ఎక్కువ ఉందే అని బ్రహ్మగారు అసూయ పడవలసినంత సరస్వతీ కటాక్షం కలుగుతుంది. ఇది మొదటి కటాక్షం. అంటే దాని వలన పాండిత్యాన్ని పొందాడు, విద్వాంసుడయ్యాడు, కీర్తిని పొందాడు, సత్కారాలు పొందాడు, ఏవో బిరుదులు పొందాడు, బోల్డంత ధనాన్ని పొందాడు, కీర్తిని పొందాడు, భోగాలు పొందాడు, ఇన్నిటినీ పొందాడు. అయిపోయిందా? లక్ష్మ్యా విధిహరిసపత్నో విహరతే. లక్ష్మి నా భార్య కదా, కాబట్టి ఆమె విలాసం నాయందు ఎక్కువ ఉండాలి. అటువంటిది నాయందు ఉండడం కన్నా ఇతని యందు లక్ష్మీ కటాక్షం ఎక్కువ ఉందని విష్ణువు తెల్లబోయి అసూయ పొందేటంత గొప్ప లక్ష్మీ కటాక్షం అమ్మవారి భక్తుని ఎందుంటుంది. అంటే ఇప్పుడు సరస్వతీ కటాక్షానికి లక్ష్మీ కటాక్షం కూడా వచ్చింది. అది కూడా మరి కోరికలతో కూడుకున్నదేగా, అది వచ్చింది. పోనీ రెండిటితో వదిలేశారా? రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా. ఇన్ని ఉన్నాయి కానీ పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తాడు, అంత భయంకరమైన రూపం. అలా ఉంటాడా? ఉండడు. అమ్మవారిని ఆరాధన చేసిన వాడు ఎటువంటి రూపాన్ని పొందుతాడు అంటే, రతీదేవి యొక్క భర్త అయిన మన్మధుడి కన్నా అందగాడు ఇంకొకడు ఉన్నాడని సాధారణంగా చెప్పరు. కానీ అటువంటి మన్మధుణ్ణి భర్తగా పొందిన రతీదేవి ఎప్పుడూ అనుకుంటుందిట, అబ్బా నా భర్తే అందగాడు అనుకుంటుందిట. అటువంటి రతీదేవి అమ్మవారి భక్తుడి వంక చూసి అనుకుంటుందిట, అబ్బా మా ఆయన కన్నా ఈయన చాలా అందంగా ఉన్నాడే అనుకుంటుందిట. అలా అనుకోవడం మరి పాతివ్రత్యం శిథిలం అవడం కాదు. కాబట్టి రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేన వపుషా, అంత అందమైన శరీరం వచ్చింది. ఇవన్నీ కోరికలు. అక్కడతో వదిలేశారా? సరస్వతీ కటాక్షం ఉంది, లక్ష్మీ కటాక్షం ఉంది, మంచి రూపం ఉంది, కానీ అల్పాయుర్దాయం, 30 ఏళ్ల కన్నా ఉండడన్నారు. ఉపయోగం ఉందా? చిరంజీవన్నేవ, చిరంజీవిత్వం అంటే 100 ఏళ్ళు బతికాడు, ఆరోగ్యంగా బతికాడు, 3 తరాలు చూశాడు. ఇవన్నీ కోరికలా కావా? ఇవన్నీ ఆవిడిచ్చింది. చిట్ట చివరికి ఏమిచ్చింది? క్షపిత పశుపాశవ్యతికరః.
పశుపాశములు తెగిపోయేటట్టుగా చేసింది. పశుపాశములంటే, పశువు అంటే పాశమున్నది పశువు. మనమందరం కూడా వేదాంత శాస్త్రంలో పశువులమే. జన్మ అనబడేటటువంటి రాటకి కర్మ అనబడేటటువంటి పాశంతో కట్టబడి ఉంటాడు. ఈ పాశములు తెగిపోతే పశువు పశుపతి అయిపోతాడు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేసింది? ఈ పాశములను కోసేసింది. కోసేస్తే ఏమయ్యాడు? ఇక్కడే మోక్షాన్ని పొందాడు. అంటే జ్ఞాన వైరాగ్యములను పొందాడు, లేదా వైరాగ్యమును పొంది జ్ఞానమును పొందాడు. కోరికలతో మొదలుపెట్టి కోరికలు తీరిపోయి చిట్ట చివరికి ఏ స్థితికి వెళ్ళాడు? ఏ కోరిక లేని స్థితికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరు అలా వెళ్ళినవాడు? తన ప్రయత్నంతో వెళ్ళినవాడు కాదు, అమ్మవారిని పట్టుకున్నవాడు తన ప్రయత్నం లేకుండానే అలా వెళ్ళిపోయాడు. ఒక స్థితిలో కోర్కెలు, ఒక స్థితిలో ఏ కోరిక లేని స్థితికి వెళ్ళిపోయాడు. చిరంజీవన్నీవక్షపిత పశుపాశవ్యతికర పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్. ఇక్కడే శరీరంతో ఉండగానే మోక్షాన్ని పొందాడు. మోక్షం అంటే కురుడి కొబ్బరికాయ ఎలా అయితే కొబ్బరికాయలోంచి లోపల ఉన్న కురుడి విడిపోయి గుడుగుడులాడుతుందో, అలా నేను శరీరము కాదు ఆత్మ అన్న అనుభూతిని పొంది శరీరము కన్నా వేరుగా తాను సాక్షిగా ఉండగలిగిన స్థితిని పొందాడు. జీవన్ముక్తుడు అంటారు అటువంటి వారిని. శరీరం పడిపోతే విదేహ మోక్షం పొందారు అంటారు. ఇప్పుడు ఈ స్థితిని ఎలా పొందాడు అంటే, భగవంతుడి పాదములు పట్టుకోవడం అనేటటువంటిది ఒకసారి ప్రారంభమైతే మెల్లమెల్లగా ఆయనే ఏం చేస్తాడు? ఏ కోరికలు లేని స్థితికి ఆయనే తీసుకెళ్తాడు.